మనము దుఃఖం వచ్చినా, సుఖం వచ్చినా, పండగ వచ్చినా, ఏదొచ్చినా సరే ఒక పాట పాడతాం. జరట మధ్యలో కోరు మీరు, వాళ్ళకి కనబడతారు కొంచెం కొద్దిగా కొద్దిగా వెనక్కి వెళ్ళా జర కొంచెం అన్న ఇట్లా సైడ్ నుంచి తీసుకున్నా, ఏం లే రిక్వెస్ట్. ఓకే, పాట అనేది మన జీవితంలో ఒక భాగం. పండగ వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా మరి ఆ పాటకు కైగట్టి ఆడేటటువంటి కళాకారులు కూడా తెలంగాణ వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ప్రతి ఊర్లో కనీసం ఒక ఇరవై నుంచి యాభై మంది కళాకారులు ఉంటారు మన దగ్గర. ఏదో ఒక రకమైన కళ, ఏదో ఒక రకమైన ఆట, ఏదో ఒక రకమైన పాట. మన తెలంగాణ అంటేనే కళలకు పుట్టినిల్లు మన తెలంగాణ. మరి అట్లాంటి తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత ఈ వారసత్వ సంపదగా వచ్చేటటువంటి కళాకారులను గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఎంతన్నా ఉన్నది. మరి ఆనాడు బీడీలోళ్లకు బీడీ కార్ఖానాలు ఎత్తిపోతున్నాయంటే పెన్షన్లు ఇచ్చుకున్నాం, ఐదున్నర లక్షల మందికి ఇచ్చుకున్నాం. మొన్న నేను మురళీధరన్న గారు కలిసి లెక్క తీసినాం. సరే మరి ఎంతమంది ఉంటారు కళాకారులు, వీళ్ళ సంగతి ఏందని లెక్క తీసినాం. తీస్తే లక్ష లక్ష యాభై వేల మంది కంటే ఎక్కువైతే ఉండరు మొత్తం తెలంగాణలో. కాబట్టి మీ ఆడబిడ్డగా, కళలను ప్రేమించే వ్యక్తిగా, మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు తరతరాలు వర్ధిల్లాలని కోరుకునేటటువంటి వ్యక్తిగా ఖచ్చితంగా ఈ కళాకారులకు పెన్షన్ ఇవ్వాల్సిందే అని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేటప్పుడు పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు, ఆరు వేల మందికి ఆరు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇంతవరకు దాని గురించి ఆలోచన చేస్తలేరు. పన్నెండు వందల మందికి ఇస్తున్నారు ఇప్పుడు. ఆ పన్నెండు వేల మందిలో కూడా కొంతమంది జరిగిపోయిన పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా నింపేటటువంటి పని ఏం చేస్తలేరు. మొన్న మంత్రి గారి దగ్గరికి పోతే, అధికారుల దగ్గరికి పోతే అసలు కళాకారులు అంటే ఎవరని అడుగుతురట. ఇక మనం నవ్వాలనా ఏడవాలనా ఏం చేయాలి? తెలంగాణలో పుట్టినోడు కళాకారులు అంటే ఎవరని అడిగితే ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం మళ్ళా చూపించుకునే పరిస్థితి వచ్చింది. ఇక మేము కళాకారులము, ఇది మా కళ అని. అందుకే ఇవాళ మా ఆడబిడ్డలందరూ కూడా ముద్దుగా సీతాకోక చిలుకలు లెక్క రంగురంగులు ఎవరి ట్రూప్ వాళ్ళు చీరలు కట్టుకొని, కోలలు పట్టుకొని, చిడతలు పట్టుకొని ఇక్కడికి వచ్చినాం. జాగృతి ఆధ్వర్యంలో చూపిద్దాం కళాకారులు అంటే ఎవరో. గుర్తింపు కార్డులు మనమే ఇచ్చుకుందాం, ప్రభుత్వానికి పంపిద్దాం, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుదాం, తద్వారా పెన్షన్ సాధించుకుందాం. ఈ పెన్షన్ కూడా మంచి ఉపాయం చేసిన మురళీధర్ అన్న నేను కూడా కలిసి, ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఒక ఐదు వందలు ఇస్తే చాలు, ఎక్కువ వద్దు మనకు. మిగతా ఐదు వేల ఐదు వందలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తుంది. ఆ అవకాశం ఉంది.
కానీ అది ప్రభుత్వం వాడుకుంటలేదు. ఎందుకు వాడుకుంటలేరు? ఎందుకంటే వాళ్ళ కళాకారులు అంటే ఎవరో తెలియదట. ఇక ఏం చేయాలి మరి? జై తెలంగాణ అన్న వ్యక్తులు ముఖ్యమంత్రులు అయితే గిట్లే ఉంటుంది కథ. పరేషాన్, ఆయనకు ఉద్యమం తెలియదు, కళ తెలియదు, కార్ఖానా తెలియదు. ఇవాళ మనకు కావాల్సింది ఏంది? మన ఆడబిడ్డలకు గుర్తింపు రావాలి, మన అన్నలు ఎవరైతే కళాకారులు ఉన్నారో వారి గుర్తింపు రావాలి. వారి కోసమే ఈ ప్రయత్నం అంతా సాగుతూ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆ విషయంలో ముందుకు పోదాం. అయితే ఇది ఇంకా సులువుగా సాధించుకోవాలంటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఈ వరంగల్ గడ్డ నుండి జానపద అకాడమీ మీరు ఏర్పాటు చేయండి వెంటనే. జానపద అకాడమీ ఏర్పాటు చేస్తే ఆ అకాడమీ నుంచి కళాకారులందరినీ గుర్తించి అదే అకాడమీ నుండి పెన్షన్ ఇస్తే ఇంకా ఈజీ అవుతుంది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుడు. కేంద్ర ప్రభుత్వం కూడా జానపద అకాడమీ లాంటి దాని నుంచి ఈ పెన్షన్ ఇస్తుంది కాబట్టి, సాంస్కృతిక శాఖ నుంచి ఈ పెన్షన్ ఇస్తుంది కాబట్టి మనకు కూడా సులువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం రెండే రెండు డిమాండ్లు చేస్తున్నాం. ఒకటి, జానపద అకాడమీ పెట్టాలి. రెండు, ఈ సాంప్రదాయ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. ఐదు వందలు మీరు ఇస్తే ఐదు వేల ఐదు వందలు మనం తెచ్చుకుందాం కేంద్రంకి వెళ్ళి. ఈ మూడే, ఎక్కువ తక్కువ ఏం అడుగుతలేం మనం. ఇది సమ్మతమేనా అందరికీ? అంతేనా? ఏకంటాడికి పోవుడేనా? లొల్లి పెట్టుడేనా? డప్పు కొట్టుడేనా? గజ్జగట్టుడేనా? కోలాటమాడుడేనా? చిందేసుడేనా? జై తెలంగాణ, జై తెలంగాణ. సాధిస్తాం, సాధిస్తాం. తెలంగాణ వచ్చేసింది ఆల్రెడీ. కళాకారుల పెన్షన్ సాధిస్తాం, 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 సాధిస్తాం. జై తెలంగాణ.
అమరవీరుల కుటుంబంకి వెళ్ళి పూలమ్మ వచ్చింది.
అమరవీరుల కుటుంబం నుండి పూలమ్మ వచ్చిండ్రు, వారికి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అటువంటి ఎంతోమంది బిడ్డల ప్రాణత్యాగాలతోనే ఇవాళ తెలంగాణ వచ్చింది. మనము తెలంగాణ జాగృతి జనం బాట అనే కార్యక్రమం ప్రారంభించే రోజు చెప్పుకున్నాం. అమరవీరుల కుటుంబాలకు కొంతమందికి సహాయం అందింది, అందరికి అందలేదు, అది కూడా నిండుగా అందలేదు. నేను ఒకటే కోరుకుంటున్నా, వచ్చేసారి ప్రభుత్వంలో, ఇప్పుడు ప్రభుత్వంలో ఒత్తిడి చేద్దాం, లేదంటే ఈ ప్రభుత్వాన్ని పక్కన వారేసి కొత్త ప్రభుత్వం తెచ్చుకొని ప్రతి అమరవీరుల కుటుంబాలకు కోటి రూపాయలు వచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం జాగృతి నుండని మేము అనుకున్నాం. ఆ పోరాటంలో మీ అందరి దీవెనలు కూడా ఉండాలని కోరుతున్నాం. ఎందుకంటే ఎంత పెద్దవాళ్ళైనా ప్రాణానికి మించి ఏముండదు, ఎంత లేని వాళ్ళైనా ప్రాణానికి మించి ఏముండదు. ఆ ప్రాణం విడిచి తెలంగాణ తీసుకొచ్చింది కాబట్టి వారి కుటుంబాలకు దక్కాల్సినటువంటి గౌరవం అని చెప్పి నేను భావిస్తూ మరి వారి కోసం పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తూ, ఒక్కసారి మీరు ఇక్కడికి రండి అమ్మా, ఒక్కసారి సన్మానం చేయడానికి ఒక షాల్వా ఇవ్వండి అక్కకు.
ఒక నిమిషం మాట్లాడు మీ వారు.
మాట్లాడతావమ్మా?
మాట బాగా మాట్లాడు.
శాలువా శాలువా ఏదైనా ఉందా అన్న?
నాకు ఇద్దరు చిన్న పిల్లలు. నేను కూలినాలి చేసుకుంటూ నా పిల్లల్ని సాదుకుంటున్నాను. నేను ఢిల్లీ దాకా కూడా పోయి పటియాల కోట్ల సోనియా గాంధీ మీద కేసు వేయడం జరిగింది. మాకు ఇంకెంతమంది ఉసురు పోసుకుంటామమ్మా, ఇంకెంతమంది చనిపోతే నువ్వు తెలంగాణ ఇస్తావని మేము ఉద్యమం చేసినాం, పోరాటం చేసినాం. నా భర్త తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసినప్పటికీ నేను కూడా తన ఆశయం నెరవేరాలని నేను పోను మీటింగ్ అంటూ లేదు, నేను మాట్లాడను ప్రెస్ మీటింగ్ అంటూ లేదు. నేను హైదరాబాద్ అంతా నేను ఎక్కడ మీటింగ్ జరిగినా తెలంగాణ వచ్చేంత వరకు నేను అటెండ్ కాని మీటింగ్ అంటూ లేదు. నేను ఢిల్లీ దాకా వెళ్ళి పటియాల కోర్టులకు సోనియా గాంధీ మీద కేసు వేయడం ఫస్ట్ సంతకం నాదే ఉంటుంది. ఆ జిరాక్స్ కూడా ఇందులో ఉంది, ఆ ఫైల్ జిరాక్స్ కూడా ఇందులో ఉంది, పేపర్ కటింగ్స్. నా భర్త ఎఫ్ఆర్ఐ అయింది, అన్ని సర్టిఫికెట్లు కరెక్ట్గానే ఉన్నాయి. కలెక్టర్ ఆఫీస్కి పోయేసరికి ఆ ప్రభుత్వము కేసీఆర్ గారు ప్రభుత్వం పది సంవత్సరాలు తెలంగాణను పరిపాలించింది, కానీ కొంతమందికి ఇచ్చిండు అయిపోయింది. మాది కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోయేసరికి ఆ జీవో తీసేసిండ్రు. నాకు ఎటువంటి సహాయం కూడా ఈ రోజు వరకు అందలేదు. నేను తిరగని ప్రెస్ మీటింగ్ అంటూ లేదు, నేను తిరగని మీటింగ్ అంటూ లేదు, అసలు నేను చేయని ధర్నా అంటూ లేదు. నేను ఢిల్లీ దాకా కూడా వెళ్ళినాను. నేను అసలు నా ప్రయాసం చెప్పుకోలేనిది. కూలి చేసుకుంటూ నా పిల్లల్ని చూసుకుంటూ నేను ఎంతో పోరాటం చేసిన నా భర్త ఆశయం నెరవేరుతున్న పిల్లలకు ఏదన్నా నా పిల్లలకు జాబ్ వస్తుందేమో, నా కుటుంబం ఆధీనం అవుతుందేమో అని నేను చాలా దిక్కుల నేను ఎన్నో ఆఫీసులు తిరిగినా, నేను ఎన్నో మీటింగ్లలో అటెండ్ అయినా, కానీ నాకు ఎటువంటి సహాయం అందలేదు ఇంతవరకు కూడా. నేను కూలి చేసుకుంటూ నా పిల్లల్ని ఇప్పుడు ఇంటర్ వరకు నేను చదివించుకున్నాను. ఇప్పుడు పదహారు ఏళ్ళ నుండి డిసెంబర్ రెండు వేల తొమ్మిదిలో నా భర్త చనిపోయిండు. ఇప్పటి వరకు కూడా నాకు ప్రభుత్వం నుంచి, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇంతవరకు ఇంకా మమ్మల్ని గుర్తించలేదు. మమ్మల్ని గుర్తించి మరి మేడం గారు కూడా మమ్మల్ని సహకరించి మాకు సహకరించి మరి మా కుటుంబాలకు రాని వాళ్ళకు కూడా మరి సహాయం అందాలని నేను మేడం గారిని కోరుకుంటున్నాను. తెలంగాణ వచ్చినాక కూడా నాకు మా కుటుంబాలను ఇంకా గుర్తించలేదు, ఏంది మాకు ఇంక ఎటువంటి సహాయం అందలేదని అనే ఒక బాధ బాగుంది నాకు.
సారీ రా, sorry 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 అమ్మ, కూర్చో.
అమ్మా పూలమ్మ ఏడవకు ఏడవకు ఉంది కదా కవితమ్మ ఉంది.
ఏడవకు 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 ఏడవ ఏడవ ఏడవకు చేద్దాం చేద్దాం ఖచ్చితంగా చేద్దాం. ఏడవకురా ప్లీజ్ రా, సారీ. అన్నీ ఉన్నాయి, ఎఫ్ఐఆర్ అన్నీ ఉన్నాయి.
మేడం ఇగో నేను ఢిల్లీకి వెళ్ళింది కూడా ఉంది మేడం. నాకు ఢిల్లీకి వెళ్ళిన పేపర్ కటింగ్ కూడా ఇందులో ఉంది. అన్నీ ఉన్నాయి మేడం, అసలు ఏది కూడా తక్కువ లేదు, అన్నీ ఉన్నాయి.
నేను తప్పకుండా మాట్లాడతారా, మాట్లాడి చేద్దాం. పిల్లలు ఏ ఏజ్లో ఉన్నారు ఇప్పుడు?
ఇద్దరు చదువుకుంటాను, కూలి చేసుకుంటూ వాళ్ళని చదివించుకుంటున్నా.
ఇంటర్మీడియటా
ఏం కూడా ఆస్తి పాస్తులు కూడా ఏం లేవు.
అన్న? ప్రభుత్వాలు గుర్తించే వరకు ఆ పిల్లల చదువు బాధ్యత జాగృతి తీసుకుంటుందని చెప్పండి అన్న. నేను చూసుకుంటలేరా వాళ్ళ చదువు, నువ్వు టెన్షన్ పెట్టుకోకు. వాళ్ళు చదవని మంచిగా, ఎంతవరకు చదువుతారు అంతవరకు చదువుతారు.
పూలమ్మ గారు వినిపించినటువంటి ఆవేదన, మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి పూలమ్మ గారితో పోరాటం చేస్తున్నాం.
దాని తర్వాత వాళ్ళు గుర్తించేటట్టు చూద్దాము.
అట్లా ఇంకా ఎనిమిది వందల కుటుంబాలు ఉన్నాయి. ఇవాళ ఒక పూలమ్మని తెచ్చి మనందరి ముందు ఆమె బాధ చెప్పుకోగలిగితే కళాకారులుగా మన వంతు కర్తవ్యం కూడా అమరవీరుల కుటుంబాలకి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తూ, ఇందాకనే మన జాగృతి అధ్యక్షురాలు మన ప్రియమైన నాయకురాలు కవితమ్మ గారు ప్రభుత్వ సహాయం అందేంత వరకు పూలమ్మ గారి కుటుంబానికి వాళ్ళ పిల్లలకి చదువుకునేటువంటి వెసులుబాటు అవకాశము సహాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఇది సపరేట్గా పెట్టుకో, చూడకు ఆడ పెట్టుకో.
గట్టిగా మనం చప్పట్లతోటి భగవంతుడు కవితమ్మ గారికి మంచి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని, రానున్న కాలంలో ఈ పరిస్థితులను మార్పు చేసేటానికి రాజ్యాధికార దిశగా ప్రయాణం చేసేటందుకు కావలసిన శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ, పూలమ్మ గారి లాంటి పేద నిరుపేద అమరవీరుల కుటుంబాలని ప్రభుత్వం ఆదుకునేంత వరకు మన పోరాటం కూడా, కళాకారుల పోరాటం కూడా ఎట్లా చేస్తున్నామో కళాకారులకు అందరం కూడా అమరవీరుల కుటుంబాల కోసం చేద్దాం. అమరవీరుల కుటుంబాల యొక్క భావజాలాన్ని, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ భావజాలాన్ని ఊరూరికి తీసుకుపోయిన కళాకారులు ఏ విధంగా అయితే తెలంగాణ సాధించడానికి ఉపయోగపడ్డారో, మన తెలంగాణ కోసం అమరులైనటువంటి అమరవీరుల కుటుంబాల యొక్క సహాయం కోసం మనం నిర్ నిర్విరామంగా కృషి చేస్తూ కవితమ్మ గారి నాయకత్వాన వాళ్ళకు న్యాయం అందేంత వరకు వాళ్ళ సాయంగా ఉందాం. ఇంకా గ్రామాలలో అనేక రకాలైనటువంటి బాధితులు ఉన్నారు, వాళ్ళందరినీ ఏకం చేద్దాం. కవితమ్మ గారి నాయకత్వంలో మనం ఫలితాలు సాధించుకుందాం. అమ్మగారు కూడా పూలమ్మ గారికి వాళ్ళ కుటుంబానికి చదివేటటువంటి వసతులు ఏవైతే ఉందో ఆర్థిక సహాయం చేస్తామన్నారో మనం గట్టిగా ఒకసారి చప్పట్లతో ఆమోదం తెలుపుతూ, హర్షోమాదాలు తెలుపుతూ కవితమ్మ గారి యొక్క ఉదార స్వభావానికి, దాతృత్వానికి మనం ఒకసారి జై తెలంగాణ కవితమ్మ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మనం ముందుకు పోదాం.
జై తెలంగాణ. Thank you. వాళ్ళని సర్టిఫికెట్లు ఇస్తారా?
ఇస్తాము.
కూర్చో.
ఇప్పుడు మనం గ్రామాల నుంచి వచ్చినటువంటి టీంలకి టీం లీడర్ పేరు పిలిస్తే ఆ టీంకు సంబంధించిన
అక్క వాళ్ళ నంబర్ తీసుకో, తీసుకుంటే పిల్లల డీటెయిల్స్.
పత్రాలు కూడా స్వీకరిస్తాం. ఇప్పుడు అన్నగారు సర్పంచ్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుకుంటున్నాను.
తులసిమాత భజన మండలి, గ్రామం మెట్టుపల్లి.
అక్క, చిన్న రిక్వెస్ట్ అక్క. ఆ రోజు రాముడు సీత వేషధారణలో వచ్చారు. ఈ రోజు శివపార్వతుల వేషధారణలో వచ్చినటువంటి వీరికి గోపనపల్లి గ్రామం చెందిన శ్రీ మల్లికార్జున స్వామి భజన మండలి గ్రూప్ తరపున అధ్యక్షుల వారికి, మిగతా టీం వారికి మీరు ఒక ఫోటో అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను అక్క.
అవును, మనోడు వెళ్ళాడు కదా మరి. మైక్ సాధన మైక్ తేలేదా? వెహికల్ ఎక్కడో ఆపారు
మల్లికార్జున భజన మండలి గ్రూప్ అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
తులసిమాత భజన మండలి, గ్రామం మెట్టుపల్లి, మండలం మొగులపల్లి.